మాజీ ముఖ్యమంత్రికి అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులందరికీ కూడా బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. ఏదైతే nalgonda మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మున్సిపల్ చైర్మన్ పైన పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానంలో ఏదైతే mandadi saidireddy మున్సిపల్ చైర్మన్గా ఉన్నాడో ఆయన ఓడిపోవడం జరిగింది. మొత్తానికైతే బీఆర్ఎస్ కౌన్సిలర్లు 20 మంది ఉన్నప్పటికీ కూడా, 20 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు గెలిచినప్పటికీ కూడా అసలు మొత్తం ఉన్నదే 48 కౌన్సిలర్లలో 41 ఓట్లు వ్యతిరేకంగా పోలవడం చాలా వరకు కూడా అనుమానాలకు దారితీస్తూ ఉంది. ఇక brs party ఖతం అయిపోయిందని కూడా చెప్పుకోవచ్చు దాదాపుగా. ఎందుకంటే ఇప్పటివరకు కూడా అంటే బీజేపీ 6 కౌన్సిలర్లు, ఎంఐఎం ఒక కౌన్సిలరు ఉన్నప్పటికీ బీఆర్ఎస్ 20 మంది కౌన్సిలర్లు గెలిచినప్పటికీ కూడా ఏదైతే అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టినటువంటి 34 మంది కౌన్సిలర్లు ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానంలో మొత్తానికైతే 41 ఓట్లు వ్యతిరేకంగా పోలవడం జరిగింది. మొత్తానికైతే nalgonda గడ్డ కాంగ్రెస్ అడ్డా అనిపించుకునే విధంగా మొత్తానికి కొత్తగా ఒక కాంగ్రెస్ నాయకుడు కాంగ్రెస్ ఏదైతే కాంగ్రెస్ నాయకులకు వరించబోతా ఉన్నది suryapet మున్సిపల్ చైర్మన్ పదవి. మొత్తానికైతే మరి brs party అగమ్య గోచరంగా అయిపోయినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అన్ని జిల్లా దాదాపు ఉమ్మడి nalgonda జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే నేరేడుచర్ల, హుజూర్ నగర్, కోదాడ, అదేవిధంగా సూర్యాపేట కూడా బాకే విధంగా కూడా మొత్తానికి అవిశ్వాస తీర్మానాలు అయితే రచ్చ రచ్చగా జరుగుతూ ఉన్నాయి. ఏదైతే nalgonda లో ఇది nalgonda ఇప్పుడు నిదర్శనం. దాదాపుగా బీఆర్ఎస్ 20 మంది కౌన్సిలర్ ఉన్నప్పటికీ కూడా అసలు 48 మందిలో 41 ఓట్లు వ్యతిరేకంగా పోలవడం మాత్రం brs party పైన ఎంత వ్యతిరేకత ఉందనేది క్లారిటీగా తెలుస్తూ ఉంది. ఇక చాలా మంది నాయకులు కూడా వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఏదో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సర్ది చెప్పడం వల్ల గతంలో ఆగినాం కానీ ఇప్పుడు ఆగే ప్రసక్తే లేదని చెప్పి వస్తూ ఉన్నారు. మరి నిజంగానే ఇంతవరకే వస్తారా లేదంటే మున్సిపల్ చైర్మన్ తప్ప మిగతా వాళ్ళంతా కూడా జాయిన్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుందా చూడాలి. మరి ఇక లాస్ట్గా మాజీ మున్సిపల్ చైర్మన్ ఎవరైతే ఉంటారో ఆయన కూడా మరి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటారా అనేది కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తానికైతే అవిశ్వాస తీర్మానం అయితే అయిపోయింది. 41 ఓట్లు వ్యతిరేకంగా పోలవడం జరిగింది. మొత్తానికైతే mandadi saidireddy మాజీ మున్సిపల్ చైర్మన్గా మారిపోవడం అయితే జరిగింది. మరి చూడాలి, మరి ఏదైతే komatireddy మార్క్ అని చెప్తా ఉన్నారో మరి ఇక komatireddy బ్రదర్స్ అంటేనే సంచలనాలకు నిలయంగా మారుతూ ఉన్నారు. ఒక పక్కనే బెల్ట్ తీసి బెల్ట్ షాపులన్నీ కూడా తీసి అవతలేస్తే రివార్డులు ప్రకటిస్తూ ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి, మరో పక్క ఏదైతే గతంలో జగదీష్ రెడ్డి ఈ ఉమ్మడి nalgonda మొత్తం నాదే గడ్డ అన్నాడో మరి ఇప్పుడు nalgonda నుంచే మొదలైంది ఏదైతే అవిశ్వాస తీర్మానాలు మొదలైనటువంటి పరిస్థితి చూసినట్లయితే 20 మంది కౌన్సిలర్లు ఉన్నప్పటికీ కూడా ఓడిపోయేటటువంటి పరిస్థితి అవిశ్వాసంలో వచ్చిందంటే ఇక బీఆర్ఎస్కు గడ్డుకాలం అని చెప్పుకోవచ్చు. ఒక పక్కనేమో కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హాస్పిటల్ నుంచి ఇంటికి పోయి కోలుకొని జనాల్లోకి వస్తా అని ఒక పక్కన హరీష్ రావు ప్రకటిస్తూ ఉంటే, మరో పక్కన ఎక్కడికి పోయినా కూడా brs party ఖాళీ అవుతూ ఉంది. మరి 2001వ సంవత్సరంలో ఏ విధంగా జరిగింది, 2004వ సంవత్సరంలో ఏ విధంగా మీటింగులు జరిగినాయో మరి బీఆర్ఎస్ పార్టీకి బెంచీల మీద nalgonda జిల్లాలో అంటే దాదాపుగా కూడా చాలామంది కూడా సీనియర్ బీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు ఒకటే చెప్తారు, కేసీఆర్ గతంలో వచ్చేది, జగదీష్ రెడ్డి మేమంతా ఒకే బెంచ్ మీద కూర్చొని మీటింగ్ పెట్టుకునేది, వచ్చేది ఇట్లా ఓ బెంచీలు 4 బెంచీలు వేసుకునేది, మీటింగులు పెట్టుకునేది, పోయేది అని చెప్తా ఉన్నారు. మరి ఆ పరిస్థితికి కూడా వచ్చేటటువంటి అవకాశం ఉందా అనేటటువంటి అనుమానాలు కూడా దారితీస్తూ ఉన్నాయి. మరి చూడాలి ఏ విధంగా కొనసాగుతుంది. మరి ఇదే అవిశ్వాస తీర్మానాల పర్వం. మొత్తానికైతే nalgonda అయితే కాంగ్రెస్ కైవసం చేసుకోవడం జరిగింది. ఇక మిగిలింది నేరేడుచెర్ల, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట ఇవి కూడా వన్ సైడ్గా అవ్వబోతా ఉన్నాయి. మరి సూర్యాపేట విషయానికి వస్తే మరి రాజకీయాల్ని పక్కకు పెట్టి చేస్తారా అనేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఒక కీలకమైనటువంటి నేత కూడా దాదాపుగా ఇప్పటికే ఇద్దరు నాయకులు ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉన్నప్పటికీ కూడా మూడో ఎమ్మెల్యే అభ్యర్థి కూడా మరి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని ఈ యొక్క ఏదైతే మున్సిపల్ చైర్మన్ రేసులోకి తను కూడా వచ్చేటటువంటి అవకాశం ఉన్నది, తన కుటుంబ సభ్యులు వచ్చేటటువంటి అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉంది. మరి చూడాలి ఏ విధంగా సాగుతుంది. మొత్తానికైతే nalgonda గడ్డ కాంగ్రెస్ అడ్డా అనిపించుకునే విధంగా మాత్రం క్లారిటీగా కాంగ్రెస్ నాయకులంతా కూడా అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి నల్గొండ మున్సిపల్ చైర్మన్ని గద్దెదించడం జరిగింది. ఏదైతే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గద్దెదించి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి సింహాసనం మీద కూర్చునే విధంగా చేసుకునే విధంగా అడుగులంతా కూడా వేస్తూ ఉన్నారు. మరి చూడాలి మరి komatireddy బ్రదర్స్ మరి అక్కడి వరకైనా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యూహాలు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి. ఒక పక్కన komatireddy చకచకా చేస్తూ ఉంటే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా రెండింతలు ముందుగా ఏదైతే అందరికంటే ముందుగా కూడా అవిశ్వాస తీర్మానాలు పెడతా అని చెప్పి నేరేడుచెర్ల, హుజూర్ నగర్ నుంచే ఫస్ట్ వచ్చినాయి. మరి తర్వాత మరి సూర్యాపేట జిల్లాలో ఏం జరుగుతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది.